చెప్పవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. సో మనం ఎక్కువ సమయం సమయం ఇంటికి వెళ్ళాలి ఇంటికి వెళ్ళాలి అంటున్నాం. ఓసారికి నేను మా ఫ్రెండ్ ప్రవచనాలకు వెళ్ళేవాడు బాగా. వాడు పొద్దున తొమ్మిదింటి నుంచి నైట్ పదకొండింటి దాకా అక్కడే ఉండేవాడు. ఎందుకురా అంటే నాకు తెలియదురా, నాకు పిచ్చి ఎక్కిపోయి అక్కడే ఉంటా అంటాడు. సో వాళ్ళు అజ్ఞానాన్ని కూడా అన్ని గంటలు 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 వింటున్నారు. సో ఇది ఇది మనం ఎన్ని సంవత్సరాలైనా ఇరవై నాలుగు గంటలు అయిన జ్ఞానం ఇది. కానీ ఒక్కసారికి మనకి ఆ మత్తు ఎక్కలేదు. ఒక జ్ఞానం మత్తు ఎక్కితే మనం ఇంటికి వెళ్తాం, టైం అయిపోయింది, రెండు నిమిషాలు రెండు నిమిషాలు అనం. ఆ స్టేజ్కి రావాలని నేను కోరుకుంటున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందాక సార్ జై భీమ్కి డెఫినేషన్ చెప్పారు. జై భీమ్ అంటే జ్ఞానం వర్ధిల్లాలి. సో బైరి నరేష్ గారు ఎప్పుడు మాట్లాడే ముందర జై ఇన్సాన్ అంటాడు. సో జై ఇన్సాన్ అంటే మనిషి, మనిషికి అను మరి మనిషిని ఏది డిఫరెన్షియేట్ చేస్తుంది? ప్ర ప్రకృతిలో జంతువుని అను మనిషిని ఏం డిఫరెన్షియేట్ చేస్తుంది అంటే, సైన్స్ స్టూడెంట్ కాబట్టి కొంచెం ఒక సైన్స్ చెప్తాను నేను. బ్రెయిన్, బ్రెయిన్ మన మెదడే మనిషిని అను జంతువులకి డిఫరెన్షియేట్ చేస్తుంది. న్యూరాలజీలో ఒకటి ఉంటుంది, ట్రయూన్ బ్రెయిన్ సిస్టమ్ అంటారు. ట్రయూన్ బ్రెయిన్ సిస్టమ్ అంటే జంతువుకి మనిషికి ఉన్న తేడా ఏంటంటే సింపుల్గా లేయర్స్ ఉంటాయి. పాము తన పిల్లల గుడ్లు కూడా తినేస్తుంది. ఎందుకంటే పాముది లెవెల్ వన్ ఆఫ్ బ్రెయిన్. సింపుల్గా చెప్పాలంటే లెవెల్ వన్ ఆఫ్ బ్రెయిన్లో దానికి ఏముంటుంది అంటే ఓన్లీ ఆకలి వేస్తుంది, ఆ తర్వాతకి సెక్స్ చేయాలని ఉంటుంది. ఈ మూడు ఇన్స్టింక్ట్స్, ప్రకృతి ఇచ్చే మూడు ఇన్స్టింక్ట్సే ఉంటాయి. తప్పించుకోవాలని ఉంటుంది, ఏమైనా అటాక్ చేసి తప్పించుకుంటుంది. ఈ మూడే instinct, level one of brain ఇది. దానికి అంతకు మించి ఆలోచన ఉండదు. అండ్ పాముకి మనకి సింహాలకి కుక్కలకు ఉన్నట్టు విశ్వాసాలు అండ్ ఫ్యామిలీ ఇవి కూడా ఉండవు, ఎమోషన్స్ ఉండవు. అది level one of brain. Level two of brain ఏంటంటే లింబిక్ సిస్టమ్ అంటారు. లింబిక్ సిస్టంలో ఎమోషన్స్ ఉంటాయి. ఎమోషన్ అంటే మనకి పులులకి, జంతువులకి, కుక్కలకి వాళ్ళు ఒక గుంపును ఏర్పాటు చేసుకుని ఉంటే తప్ప, అంతేగాని అవి బతుకుతున్నాయని అవి ఆలోచించలేవు, తెలీదు. ఎప్పుడైనా ఒక జింక, ఒక అడవిలో జింకను చూడండి, జింక పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా కష్టాలే ఉంటాయి. దాన్ని పులి వెంటాడుతూ ఉంటుంది, అది వేటాడుతుంది, ఇది అది ప్రే, అది అన్నిటికీ ఆహారం. కానీ ఎప్పుడైనా ఒక పులి, ఒక జింక సూసైడ్ చేసుకోవడం చూసినాం మనం? అన్ని కష్టాలు ఉన్నా చూడం. ఏ జంతువు సూసైడ్ చేసుకోదు. ఎందుకు సూసైడ్ చేసుకోదు అంటే జంతువుకి తను బతుకుతున్నా అనే ఒక కాన్షియస్నెస్ ఉండదు. సో కాన్షియస్నెస్ ఉన్న బీయింగ్ విశ్వం మొత్తంలో మన మన రికార్డ్ ప్రకారం ప్రస్తుతానికి మనిషి ఒక్కడే కాన్షియస్నెస్ ఉన్నది. అది లెవెల్ త్రీ కాన్షియస్నెస్. మనకి న్యూ మన నియో కార్టెక్స్ అని ఉంటుంది కాన్షియస్నెస్ అంటే ఏంటంటే మనిషి ఒక్కడే వాడు చుట్టూ ఉన్న సమా ప్రకృతిని చూడగలడు. మనిషి ఒక్కడికే డౌట్ వస్తుంది, మనిషికి ఒక్కడికే ఆలోచన వస్తుంది, మనిషికి ఒక్కడికే ప్రశ్నించాలి అనే ఒక తత్వం వాడికి ఒక్కడికే వస్తుంది. సో అది మనిషిని అను జంతువుని డిఫరెన్షియేట్ చేస్తుంది. సో జై ఇన్సాన్ అంటే మనిషి ఎదగటం అంటే ఏంటి? నీకు ప్రకృతి నీకు ఇచ్చినది ఏంటి? ఆలోచించటం, ప్రశ్నించటం, ఇది ఒక్కటే. అండ్ నీకు మనిషికి ఇంకో గొప్పతనం ఏంటంటే వాడు వాడు జీవితంలో ఉన్న సంపాదించిన జ్ఞానాన్ని వాడి అదర్ జనరేషన్స్కి ఇవ్వగలడు. ఇప్పుడు పులి ఉంది, పులి వేటాడటం నేర్చుకుంటుంది, తన తన పిల్లలకి ఇవ్వలేదు అది పుస్తకాలు రాసి, మళ్ళా దాని కూతురు మళ్ళా నేర్చుకోవాలి ఫస్ట్ నుంచి. మనిషి ఒక్కడే వాడు ఏది నేర్చుకుండో వాడు వేరే వాడి అదర్ జనరేషన్స్కి వెళ్ళు ఆడే అలా ఇచ్చినాం కాబట్టి మనం ఈ రోజు ఇక్కడ కూర్చున్నాం. అది సైన్స్.
సో ఇది మన మనిషి అంటే ఏంటో మనం అర్థం చేసుకున్న తర్వాతకి సైన్స్ కోణంలో బుద్ధుడు అనేవాడు ఫస్ట్ న్యూరాలజిస్ట్, ఫస్ట్ యొక్క ఫిలాసఫర్, ఏథిస్టిక్ ఫిలాసఫర్. ఎందుకు అంటే మనిషికి ఎప్పుడైతే ఈ కాన్షియస్నెస్ వచ్చిన తర్వాతకి ప్రకృతిని అర్థం చేసుకునే క్రమంలో వాడికి ఇంత పెద్ద కాంప్లెక్స్ ప్రకృతి అర్థం కాక వాడు ఒక సింపుల్ అన్నిటికీ లేజీ ఆన్సర్ కనిపెట్టిండు, అది దేవుడు. సో ఆ లేజీ ఆన్సర్ని ఎవరు ప్రశ్నించకూడదని కొన్ని దాని చుట్టూ ఉన్న భయాలు క్రియేట్ చేసిన తర్వాతకి దాన్ని వాడి తర్వాత వచ్చిన ఫాలోవర్స్ వాళ్ళు దాన్ని ప్రశ్నించకుండా వెళ్తున్న క్రమంలో, అంటే ఒక మూస పద్ధతిలో, అంటే ప్రశ్నించకపోవటం ఆలోచించకపోవటం ఏంటి జంతువు లక్షణాలు, అలా జంతువు లక్షణాలు వచ్చేసినాయి మళ్ళీ. అంటే ప్రశ్నించకుండా ఒక మూస పద్ధతిలో పోతున్న క్రమంలో మళ్ళీ ఒకసారి ఒక మనిషి వచ్చి మళ్ళీ ప్రశ్నించమన్నాడు. ఎవరంటే అది బుద్ధుడు. ఫస్ట్ టైం మళ్ళీ ఆ మూస పద్ధతి నుంచి మళ్ళీ ఒక మనిషి లక్షణం ఎక్కడి నుంచి వచ్చిందంటే బుద్ధుడు నుంచే వచ్చింది. బుద్ధుడు యొక్క గొప్పతనం ఎక్కడ వస్తుందంటే, బుద్ధుడు అందరికన్నా ఫాదర్ ఆఫ్ ఆల్ ఫిలాసఫీ అని బుద్ధిజం ఎందుకు అంటారంటే, ఇప్పుడు మీరు చూసుకున్న ఈస్టర్న్ ఫిలాసఫీ వైపు వెస్టర్న్ ఫిలాసఫీ వైపు వెళ్తే అన్ని ఫిలాసఫీలు చదవండి, Karl Marx, Hegel philosophy, Friedrich Nietzsche, ఎన్ని ఫిలాసఫీలు చదివినా సైంటిఫిక్ ఏథిస్టిక్ ఫిలాసఫీస్ మీకు లోపలికి వెళ్తే బుద్ధిజం ఉంటుంది. ఎందుకంటే బుద్ధుడు మొదటిసారి ప్రశ్నించమని చెప్పాడు. అండ్ బుద్ధుడు ఏం చెప్పాడంటే, నేను చెప్పింది నువ్వు నమ్మకు, నువ్వు నీకు అనిపిస్తే ప్రశ్నిస్తే నువ్వు ఆలోచించిన తర్వాతే నమ్ము నాది అన్నాడు. అలా వాడికి మతం చెప్పదు, వేదం చెప్పదు. వేదాలు ఎందుకు వెనకబడిపోయాయంటే సైంటిఫిక్ టెంపర్లో నేను చెప్పా కాబట్టి నమ్మంటది. కానీ బుద్ధుడు అలా చెప్పడు, నీకు అనిపిస్తుందా నువ్వు ధ్యానం చేయి, ధ్యానం ద్వారా వచ్చిన జ్ఞానం మాత్రమే నిజమైన జ్ఞానం. మరి ధ్యానం అంటే ఆలోచించటం. అండ్ బుద్ధిజానికి ఒక ధ్యానానికన్ను ఆ నాగసాధువులు చేసే జ్ఞానానికి తేడా ఏంటి? బుద్ధిజం యొక్క జ్ఞానం ఏంటంటే ఆలోచించటం. ఆ ఆలోచించడానికి ఒక సబ్జెక్ట్, నేను ఒక ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నా, నాకు సబ్జెక్ట్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలంటే డిస్ట్రాక్షన్ ఉండకూడదు, ఫోన్ ఉండకూడదు, నా ఫ్రెండ్ పిలిస్తే బయటికి పోవాలని అనిపించకూడదు, ఫోకస్. ఆ ఫోకస్ మాత్రమే బుద్ధుని యొక్క ధ్యానం. ఆ ఫోకస్ ఉందనుకోండి, నువ్వు ఈ సమాజాన్ని మార్చడం కోసం పోరాటం చేస్తే ఆ పోరాటం చేస్తావు ఫోకస్గా, చదవాలంటే చదువుతావు. ఈ ఫోకస్ మాత్రమే బుద్ధుడి యొక్క ధ్యానం. ఆ మన ధ్యానానికి అను వాళ్ళ మత ధ్యానానికి చాలా తేడా ఉంటే, ఒక బుద్ధుని చదవటం చాలా జాగ్రత్తగా చదవాలి, ఎందుకంటే మిస్అండర్స్టాండ్ కావడానికి చాలా ఈజీ ఉంటుంది. ఎందుకంటే ఒక మేధావి అందరికీ ఈజీగా అర్థమైతే మేధావి కాదు, మేధావి ఖచ్చితంగా మిస్అండర్స్టాండ్ కావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మన బుద్ధుని చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా సైంటిఫిక్ టెంపర్తోనే చదవాలి. ఒక హేతువాద దృక్పథంతోనే బుద్ధుని చదివితేనే బుద్ధుడు సంపూర్ణంగా అర్థమవుతాడు. కాబట్టి అండ్ బైరి నరేష్ గారు ఇందాక చెప్పినట్టు మానసిక వికాసం కాకుండా వ్యవస్థ వికాసం కాదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సమాజాన్ని మార్చాలంటే మనం ఫస్ట్ మనం మన మెదడుని మార్చుకోవాలి. మనం కంప్లీట్ ఫిలాసాఫికల్ జర్నీ అయిపోయిన తర్వాతకి మన వ్యవస్థని మార్చగలం. Thank you so much.